సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహపురం గ్రామంలో శ్రీ కోదండరామస్వామి దేవాలయంకు సంబంధించి వందల ఎకరాలు ఉండగా లోకాయుక్త కోర్టుకు సామాజిక కార్యకర్త డాక్టర్ వేమూరి సత్యనారాయణ 50 ఎకరాలకు కోర్టులో వేయగా ఈ రోజు హుటాహుటిన అధికారులు నరసింహాపురం గ్రామానికి విచ్చేసి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేయడమైంది.
800 సంవత్సరాల దేవాలయం 400 ఎకరాలు తీసుకున్న అయ్యగారులందరూ కూడా పోయినారు. అయినా సరే మేము 175 సంవత్సరాల నుంచి మా ముత్తాత గారు కృష్ణమాచార్య గారు చేసినారు, వారి తండ్రి తిరువంగలాచార్య గారు చేసినారు, మా తాతగారు సింగరాచార్య గారు చేసినారు, మా నాన్నగారు రామనరసింహాచార్య గారు తిరువంగలాచార్య చేసినారు. ఇప్పుడు నేను చేస్తున్నా. ఇంత చేసిన దేవాలయం పరువు ప్రతిష్టలు కూడా మంట కలిపి పేపర్కి ఇచ్చి గుళ్ళు అది లేదు ఇది లేదు, దేవుడు పాడైపోనన్న అయ్యగారు అన్నాడు అది అన్నాడు అని చెప్పి లేనిపోయిన ఆరోపణలను చేసి ఈ టీవీ వాళ్ళకి చెప్పి మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసి నా మీద లేనిపోయిన అభూతన కల్పనలు కల్పిస్తున్నాడు. దీనికి అన్నటి కారణం ఏంటంటే 59 ఎకరాలలో ఉన్న రైతు ఆ మధువు కూడా ఆల్రెడీ దొంగ పట్టా చేయించుకున్నాడు. ఇందాక అందరు కూడా ఎండోమెంట్ వారు కూడా వాడు ఖండించారు. వాళ్ళు ఈ ఖండించిన మధు ఏం చేస్తున్నాడంటే నన్ను తీసేస్తే ఆ భూముల గురించి మర్చిపోతారని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. దాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకోగలరని మనం జై.
ఈరోజు సూర్యాపేట జిల్లా మునగాల మండలం ఆకుపాముల నరసింహాపురం శ్రీ కోదండరామస్వామి దేవాలయం లో గ్రామస్తులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ దేవాలయంకు ఉన్న సుమారు 50 ఎకరాలకు పైగా దేవాలయ భూములు రైతుల స్వాధీనంలో ఉండి దేవాలయానికి కౌలు వసూలు చేసే విధంగా వారితో మాట్లాడి సమావేశం జరపడం జరిగింది. మరియు ఇంకా అదనంగా ఏమన్నా భూములు ఉంటే కూడా ఓల్డ్ రికార్డ్ అంతా పరిశీలించి అది వెరిఫై చేసి మేము దేవాలయానికి కౌలు లీజులు రూపంలో వసూలు చేసే విధంగా దేవాదాయ శాఖ తరపున చర్యలు తీసుకుంటాం.
దేవాలయం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉంది?
మనకు రికార్డు పరంగా 50 ఎకరాలు చూపిస్తుందండి సుమారు.
ఇక్కడ గ్రామస్తులు 837 ఎకరాలు ఉందని చెప్పేసి అంటున్నారు.
సో అది ఓల్డ్ రికార్డ్ అంతా కాసరా సేత్వార్ అవన్నీ వెరిఫై చేసి కూడా మనకు
ఇప్పుడు ఎంతమంది కౌలు కడుతున్నారు మేడం దేవాలయం?
మనకు సుమారు ఒక 10-11 మంది వరకే కౌలు కడుతున్నారు. మిగతా అంతా అన్యాక్రాంతంలో ఉన్నట్టుగా రికార్డులో తెలుస్తుంది.
వీరిపై మీరు దేవాలయ శాఖ నుంచి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
వాళ్ళను అంటే ఇప్పుడైతే కొంచెం వాళ్ళ టెనెంట్స్ గా గుర్తించి వాళ్ళతోనే లీజు చేయడంకి మేమైతే ప్రయత్నిస్తున్నాము. లేదు అంటే దాన్ని ఆక్షన్ మనం కోర్టు ఆర్డర్స్ మన గౌరవ హైకోర్టులో కూడా టెంపుల్ ఫేవర్ లో ఆర్డర్స్ కూడా డిస్పోజ్ అయినాయి. మేము ఎవిక్షన్ చేసి దాన్ని ఓపెన్ యాక్షన్ పెట్టడానికి కూడా తదుపరి చర్యలు తీసుకోవాలి.
దేవాలయ భూములు అన్యాక్రాంతం కావటానికి కారణం రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారు కొంతమంది ఇక్కడ.
సో ఇక్కడ కొన్ని టెంపుల్స్ కి విలేజ్ కమిటీ లెవెల్లో మెయింటైన్ చేసుకుంటూ దేవాలయం నిర్వహణకు చేయడం జరుగుతుంది. సో ఈ క్రమంలో కొంత వాళ్ళు కౌలు కట్టడం, కొంత వాళ్ళు చేయకపోవడం వల్ల అన్యాక్రాంతంలో ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ముక్కుమ్మడి మొత్తము టోటల్ ల్యాండ్ కలిపి మేము దేవాలయానికి కౌలు వసూలు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.